Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి, చురుకైన మెలకువనిచ్చి, మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికరం, వాత్సల్యత మనతో ఉండలాగా పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం నుంచి జిల్లలోంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు. ఈ రోజంతా కూడా నాయన మీ కృప కాపుదల మాకుతో ఉంచండి, మీ సన్నిధి మాతో ఉంచండి. అయ్యా, మా పని పాటల తోడుగా ఉండండి, మా రాకపోకలను భద్రపరచండి. అయ్యా, మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవడానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. అయ్యా, ఏ అవసరం ఉందో తండ్రి, అయ్యా బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని వాళ్ళ అవసరాలు తీర్చండి. వాళ్ళ యొక్క మొరాలకి ఇచ్చి నాయన వాళ్ళ జీవితాన్ని మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఇంతకాలం కాచి కాపాడారు. నూతన సంవత్సరం దయాకిటనిచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలనైనా తండ్రి తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం నుండి ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలనైనా తండ్రి అయ్యా తండ్రి వాళ్ళ ప్రియులను పోగొట్టుకుని జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మీ కృపతో నింపండి, మీ కనికరంతో నింపండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి, మీకు కృప అందరి మీద ఉంచండి, మీ సహాయం దయచేయండి. అయ్యా, మా జీవితాల ద్వారా మీరు మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ఈ రోజంతా నాయన మీ కృపలో భద్రపరచమని, తిరిగి రాత్రి కుటుంబంతో కలుసుకొని మిమ్మల్ని ఆరాధించమని, స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను మా ప్రియ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.
ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.